హాయ్ అండి, welcome to Simply Baaru channel. ఈరోజు రెసిపీ వచ్చి chicken dum biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. And please like, share and subscribe to Simply Baaru channel. చూస్తున్నారు కదా chicken dum biryani ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా one and half K G chicken తీసుకున్నాను నేను ఇక్కడ. అందులోకి ఫైవ్ స్పూన్స్ వరకు కారం వేసుకొని, ఒక టూ స్పూన్స్ వరకు కళ్ళుప్పు, ఒక అర స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, ఒక త్రీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, మనకి ఇంకా బిర్యానీకి సంబంధించిన మసాలా దినుసులన్నీ ఈ చికెన్లోకి వేసుకోవాలండి. నేను ఇక్కడ ఇంగ్లీష్లో నేమ్స్ అన్నీ ఇచ్చున్నాను అనమాట. ఈ మసాలా దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ వరకు పెరుగు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి అండ్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకొని ఈ చికెన్ మొత్తానికి ఈ ఆయిల్, గీ అండ్ ఈ మసాలాలు మొత్తం బాగా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక ఫుల్ నిమ్మకాయ రసం పిండుకోవాలి అండ్ కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ అనేది ఆప్షనల్ అండి, అది మీ ఇష్టం. కాకపోతే లెమన్ మాత్రం వేసుకోండి, మనకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ని ఇస్తుందన్నమాట. ఈ మసాలాలు మొత్తం చికెన్కి బాగా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో వచ్చి మంచిగా డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను విడిగా ఇంకొక బౌల్లో ఒకటిన్నర కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకొని హాఫ్ అన్ అవరు సోక్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి వాటరు, సాల్టు, మిగిలిన బిర్యానీ దినుసులన్నీ వేసి బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ అంతా ఈ మసాలా దినుసుల్లో ఉండే ఆ ఫ్లేవర్ అంతా వాటర్లోకి రావాలి మనకి. సో అందుకని బాగా ఉడికించి పెట్టుకోవాలి. ఈ వాటర్లోకి ఆయిల్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి మనం ఈ వాటర్లో రైస్ వేసుకుంటాం కదా, ఆ రైస్ అనేది అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. అందుకని మనం ఆయిల్ కంపల్సరిగా వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను చికెన్ని హాఫ్ బాయిల్ చేసుకుంటున్నాను. గంట తర్వాత మ్యారినేట్ చేసుకున్న గంట తర్వాత హాఫ్ బాయిల్ చేశాను అనమాట. ఇట్లాగా ఈలోపు మనకి వాటర్ అనేది కుక్ బాగా ఉడికిపోయినాయి. ఈ వాటర్లోకి నేను ముందుగా సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ బాయిల్ అయిన వాటర్లో వేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇట్లా ఉడికించుకున్న తర్వాత నేను ముందుగా హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా చికెన్, ఆ చికెన్లోకి లేయర్ లేయర్గా ఈ రైస్ అంతా వడకట్టుకొని వాటర్ లేకుండా మనం లేయర్గా వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు వేసుకోవాలి. ఇట్లాగా లేయర్ వేసే ప్రతిసారి ఫ్రై డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, మీకు మీ దగ్గర ఉంటే టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం ఏదైనా ఉప్పు ఏమైనా కావాలి, ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం ఇంకొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి ఈ టైంలో. ఇట్లాగా నేను ఈ లేయర్స్ని త్రీ టైమ్స్ వరకు వేసుకొని ఇదే విధంగా ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకున్నానండి. ఫుడ్ కలర్ అనేది ఎక్కడ యూస్ చేయలేదండి, ఏ రెసిపీస్లో కూడా యూస్ చేయలేదు. మ్యాక్సిమం ఇంట్లో ఉన్న వాటితోనే నేను ట్రై చేస్తుంటాను నా రెసిపీస్ అన్నీ. సో ఇలాగే త్రీ లేయర్స్ వరకు వేసి పెట్టుకోవాలి. మనం దమ్ కోసం ఎయిర్ ఏది బయటికి వెళ్ళకుండా మంచిగా కుక్ అవ్వాలంటే ఈ చికెన్ బిర్యానీ అనేది మనం ముందుగా వీట్ ఫ్లోర్ తీసుకొని మంచిగా చపాతీ పిండి అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా కలుపుకున్న చపాతీ పిండిని దబరీలకి దబరకి అంచు మీదన బాగా స్ప్రెడ్ చేసి పెట్టుకొని స్టిక్ చేయాలన్నమాట. ఈ పిండి పైనే మనం మూత పెట్టి బాగా ఎయిర్ అనేది బయటికి రాకుండా టైట్గా ప్రెస్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ వాటర్ ఉన్న ఇంకొక దబర్ని ఈ దబర్ పైన పెట్టాను అనమాట. ఎయిర్ అనేది అస్సలు బయట పోకుండా మనం ఇట్లాగా ఒక థర్టీ మినిట్స్ వరకు ఈ బిర్యానీని కుక్ చేసుకోవాలండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే ఓపెన్ చేయొద్దు, ఒక టెన్ మినిట్స్ వరకు వెయిట్ చేయండి. ఇక్కడ నేను చెక్ చేస్తున్నానండి వాటర్ ఇంకా ఉన్నాయా లేదా అని. వాటర్ ఏమీ లేదు, మంచిగా ఆయిల్ కానీ గీ కానీ మన చేతికి తగులుతుందన్నమాట. సో మనం ఈ చికెన్ బిర్యానీకి ఫ్లేమ్ ఆఫ్ చేసిన వెంటనే క్యాప్ అనేది ఓపెన్ చేసుకోవద్దండి, ఒక టెన్ మినిట్స్ వరకు వదిలేయండి. ఆ ఆవిరి వల్ల కూడా మనకి ఈ బిర్యానీ ఇంకొంచెం బాగా ఉడుకుతుందన్నమాట. చాలా టేస్టీగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అండ్ చికెన్ పీసెస్ కూడా చాలా బాగా సాఫ్ట్గా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. Please support Simply Baaru channel. మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.